Hello everyone, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి లాంగ్ అండ్ షార్ట్ హారం కలెక్షన్స్ అండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందరగా నాదొక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇవి వచ్చేసి మనకు సెవెంటీ గ్రామ్స్ ఆఫ్ వెయిట్లో వచ్చేస్తాయండి. లాంగ్ వచ్చేసి మనకు ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ వస్తుంది, షార్ట్ వచ్చేసి థర్టీ ఫైవ్ గ్రామ్స్ వస్తుంది. లేదంటే గిన లాంగ్ ఫైవ్ ఫిఫ్టీ గ్రామ్స్ చేయించుకోవచ్చు, షార్ట్ వచ్చేసి థర్టీ గ్రామ్స్ చేయించుకోవచ్చు. విత్ బ్యాక్ చైన్స్తో కలిపి నేను చెప్తున్నానండి. సో ఎవరికైనా నచ్చితే తప్పకుండా స్క్రీన్ షాట్ అనేది తీసుకొని మీకు తెలిసిన ఏ గోల్డ్ షాప్లో అయినా సరే కస్టమైజేషన్ అనేది చేయించుకోవచ్చు. లేదు అనుకుంటే పెద్ద షాప్స్లలోకి వెళ్ళినప్పుడు కూడా మనకు నచ్చిన ఐటమ్ మన దగ్గర ఉందంటే కనుక వాళ్ళకి ఈ పిక్చర్ చూపించి మాకు ఈ టైప్లో కావాలి అంటే కనుక వాళ్ళు తొందరగా ఐడెంటిఫై చేసి ఇవ్వడానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ముందు ముందుగా రాబోతున్నాయండి. సో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్తే నేను షూర్గా వీడియోస్ అని చేయడానికి చేస్తాను, ఖచ్చితంగా ట్రై చేస్తాను అనమాట. పిక్స్ అనేవి షేర్ చేస్తాను, మీకు నచ్చిన పిక్స్ మీరు స్క్రీన్ షాట్స్ అనేవి తీసి పెట్టుకోవచ్చు. అలాగే ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను షూర్గా వీడియోస్ అయితే చేస్తాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. రేపు ఇంకొక కొత్త వీడియోతో కలుస్తాను. Bye friends, take care.